హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు నా ఛానల్లో వచ్చేసరికి నేనైతే కనుక కరివేపాకు వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, కరివేపాకు వల్ల ఉపయోగాలు తెలిస్తే మనమైతే అస్సలు వదిలిపెట్టమన్నమాట. సో అలాంటి వీడియోనైతే మీ ముందుకైతే తీసుకొచ్చేసానమాట. సో కరివేపాకు వల్ల ఉపయోగాలు ఏంటంటే జుట్టు సమస్యలను మనకి నివారిస్తుంది అనమాట. కరివేపాకు మెయిన్లీ వచ్చేసి హెయిర్కి మనకి ఇది బెస్ట్ ఔషధంలో అయితే పనిచేస్తుంది అనమాట. జుట్టు మూలాలని ఇది బలపరుస్తుంది. అండ్ అలాగే చర్మం యొక్క సంరక్షణకు కూడా ఇది చాలా అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఆకుల రసాన్ని కానీ పేస్ట్ని కానీ కాలిన చోట కానీ తెగిన గాయాలకు కానీ రాసినా సరే, చర్మం దురదలు ఉన్నా సరే ఇదైతే కనుక మంచిగా అయితే పనిచేస్తుంది అనమాట. ఒక మంచి మెడిసిన్లా అయితే పనిచేస్తుంది అనమాట. అండ్ అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి అయితే కనుక ఇది రక్తం యొక్క గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తుంది అనమాట. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి ఒక దివ్య ఔషధంలో అయితేనే చెప్పొచ్చు మనము. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో ఇదైతే మనకి ఇంకా ఇంకా చెప్పాలంటే కంటి చూపు మనకి బెస్ట్గా ఉండడానికి కూడా దీనిలో ఉన్న విటమిన్ ఏ అయితే కనుక మనకైతే ఉపయోగపడుతుంది అనమాట. అలాగే చర్మం యొక్క సమస్యల్ని నివారించడంతో పాటు కంటి చూపుని పెంచుతుంది. అలాగే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడానికి కూడా కరివేపాకు అయితే చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. అలాగే యూరిన్ సమస్యలు పోగొట్టడానికి కూడా కరివేపాకు అయితే ఒక మంచిగా అయితే పనిచేస్తుంది అనమాట. ఈ యూరిన్ సమస్యలు కానీ ఎనిమియా సమస్యలు కానీ ఉన్న వాళ్ళైతే కనుక కరివేపాకుని యూస్ చేస్తే చాలా మంచి Benefits అయితే ఉంటాయి. నాకు తెలిసినంతలో చెప్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో కరివేపాకు వల్ల అయితే మనకైతే చాలానే ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఇది శరీర నొప్పులను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే కరివేపాకు ఉపయోగం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు అన్నం సరిగా తినకపోయినా సరే కరివేపాకు పేస్ట్ని కొంచెం వేసి పెట్టేసిన వాళ్ళకైతే కనుక బెస్ట్గా అయితే అన్నం తింటారనమాట. కొంచెం నెయ్యి వేసి కరివేపాకు పౌడర్ని పెడితే కనుక మంచిగా అయితే అన్నం అయితే తినడానికి కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే నమ్ముతున్నాను, మీరంతా కూడా ట్రస్ట్ చేస్తే ప్లీజ్ కరివేపాకునైతే యూజ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ నేను ఇలాగే చేయడానికైతే మీ అందరి సపోర్ట్ ఉండాలి కాబట్టి నాకు తెలిసినంతలో అయితే నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని మరింత ముందుకెళ్ళడానికి మీ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నన్ను మరింతగా సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా ఫ్రెండ్స్. Thank you friends.